Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఓట్స్ ఓట్స్తో చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తో సగం కప్పు ఓట్స్ తీసుకున్నాను. ఇద్దరికి అయితే కప్పు చేసుకోవచ్చు, ఒక్కరికి అయితే హాఫ్ కప్ అయినా సరిపోతుంది. ఇది కొంచెం తింటే పొట్ట ఫుల్ అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీ తినలేకపోతాం. తర్వాత అందులో హాఫ్ కప్పు పాలు, వెన్న తీసేసిన పాలు తీసుకున్నాను, ఫ్యాట్లెస్ మిల్క్. మీకు కావాలంటే ఓట్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, బాదం మిల్క్ అయినా వేసుకోవచ్చు, మనం కోకోనట్ మిల్క్తో అయినా చేసుకోవచ్చు. నేను నార్మల్ ఫ్యాట్లెస్ మిల్క్తో చేస్తున్నాను. ఇది అంతా కలిపి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి ఓవర్ నైట్ నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. పాలు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, చూసారా చక్కగా నానిపోతాయి. మనకి పొద్దున్నే టైం లేదనుకుంటే నైట్ అయినా చేసి పెట్టుకోవచ్చు, కానీ ఇవి మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఫాస్ట్గానే అయిపోతాయి. పది నిమిషాల తర్వాత అయినా చూసుకోవచ్చు, లేదంటే హాఫ్ అన్ అవర్ నాన్న ఏం కాదు. నానిన తర్వాత చూసారా చక్కగా నానాయి కదా, అవి దగ్గరికి అవుతాయి కదా, తొందరగా పీల్చేసుకుంటాయి. అందుకే నేను ఇంకా అరకప్పు పాలు వేసుకున్నాను. మనం తినే ముందు వేసుకోవాలి, లేదంటే మళ్ళీ పీల్చేసుకుంటుంది. తర్వాత నేను ఇవి చియా సీడ్స్ అండి, నైటే నానబెట్టి పెట్టేసుకోవాలి. అవి తొందర నానవు, అందుకే నేను నైటే నానబెట్టేసుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, నట్స్, డ్రై నట్స్ మీకు కావాలంటే ఏవైనా వేసుకోవచ్చు. నేను అన్నీ వేసుకున్నాను. గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ ఇలా డ్రై చేసి వేసుకుంటే క్రంచీ క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. లేదంటే ఇవి పౌడర్ చేసైనా వేసుకోవచ్చు. తర్వాత ఫ్రూట్స్ అండి, మీకు నచ్చిన వేసుకోవచ్చు. నేను ఇవి దానిమ్మ గింజలు వేసాను, మీరు యాపిల్ అయినా బనానా అయినా ఏవైనా వేసుకోవచ్చు. తర్వాత స్వీట్నెస్ కోసం కొంచెం అంటే కొంచెమే హనీ, అందులో ఓట్స్లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది, మనకి ఫ్రూట్స్లో కూడా ఉంటుంది కాబట్టి కొంచెం హనీ వేసుకుంటే సరిపోతుంది. హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. మనకి నైట్ నానబెట్టకుండా, ఓవర్ నైట్ నానబెట్టాల్సిన అవసరం కూడా లేకుండా మార్నింగే చక్కగా చేసుకోవచ్చు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.